కిడ్స్ కలెక్షన్ అండి. ఇవాళ వేరే వేరే షాప్స్ నుంచి పెడుతున్నాం కదా, మాకు వచ్చిన రెస్పాన్స్ ఏంటంటే చాలా వరకు స్టాక్ అవుట్ అయిపోతున్నాయి అన్నీ, mainly because of the festive season and పిల్లలకి కూడా ఎక్కడ దొరకట్లేదు కాబట్టి. శ్లోకా కిడ్స్ వేరు, గీతా ఫ్యాషన్స్ వాళ్ళది ఇది కూడాను. పెద్దవాళ్ళవి ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాము. అండ్ ఇవి పిల్లలవి 1 yr నుంచి ఉన్నాయి 13 ఇయర్స్ వరకు. కాంబోస్ కావాలనుకున్నా లేదా విడివిడిగా తీసుకోవాలి అనుకున్నా కూడా పట్టు లెహెంగాస్ అట్లా తీసుకోవచ్చు. దుప్పటాస్ అయితే రావు వీటికి, మీకు ఆప్షనల్ అనమాట. ప్రైసింగ్ కూడా అదంతా క్లియర్గా ఉంటుందండి. మనమేం ప్రైసింగ్ స్పెషల్గా మెన్షన్ చేయట్లేదు, కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఏజ్ వైజ్ చెప్పి మోడల్స్ అన్ని చూపించినందుకు. ఒకసారి పింగ్ చేయండి, మీకు అప్రాక్సిమేషన్ చెప్తారు అండ్ ఏజ్కి ఎంతో కూడా చెప్తారు. ఇంకా అడ్రస్ తెలుస్తుంది కదా, KPHB road number 5లో.
Hello madam, Shloka kids wear అండి. షాప్ వచ్చేసి KPHB road number 5, Malabar gold back side, Geetha fashion పక్కనే ఉంటుంది మేడం. ఈ శ్లోకా కిడ్స్ వేర్లో 1 yr నుంచి 12 ఇయర్స్ దాకా 5 సైజెస్ 6 సైజెస్ ఉంటాయి మేడం. లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్ ఉంటాయి మేడం. ఈ వీడియోలో మాత్రం 1 ఇయర్కి లాస్ట్ వీడియోలో చూపించాలి మేడం. 1 ఇయర్కి 1 ఇయర్ 2 ఇయర్స్ బిలో వాళ్ళకి లెహంగాసు, ఇంకా ఒకటి 48 లెంత్ ఒకటి చూపిస్తున్నాం మేడం. మధ్యలో సైజెస్ మీకు ఏమైనా కావాలంటే కూడా స్క్రీన్ షాట్ తీస్తే అది సైజ్ చెప్తే మీకు అక్కడ కంపల్సరీ పెడతాను మీకు. ఇది 1 ఇయర్కి లెహంగా మేడం. ఇదిగోండి, అంటే 25 లెంత్ ఉంటుంది మొత్తం, అంటే 1 to 2 years వరకు వచ్చేస్తుంది మీకు ఇది.
ఓకే.
ఇది బ్లౌజ్ మేడం, సపరేట్ బ్లౌజ్. ఇది హ్యాండ్స్ అన్నిటికీ పఫ్ హ్యాండ్స్ పెట్టేసినాం. ఇంకోటి ఏంటంటే మీకు సైడ్లో జిప్ వస్తుంది పాపకి కంపల్సరీ. ఇదిగోండి, జిప్ వస్తుంది, లోపల మార్జిన్ ఉంటుంది కంపల్సరీ.
హ్మ్. ఓకే.
కొంచెం లావు ఉన్న పాప వచ్చేస్తుంది, లేదంటే ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు కొంచెం. ఇది మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బాడీతో సహా లంగా వస్తుంది.
ఓకే.
ఇది లెహంగా. లెహంగాకి కూడా మీకు ఏంటంటే పాప కొంచెం హైట్ పెరిగినా లోపల కింద మీకు కంపల్సరీ పట్టీ కొడతాం. ఈ పట్టీ ఓపెన్ చేసినా మీకు లెంత్ 30 దాకా వస్తుంది మీకు ఇది. ఇదిగోండి, ఇట్లా సెట్టింగ్ వస్తుంది మీకు. ఇది 1 to 2 years madam. ఇది కాస్ట్ 1500 పడుతుంది మీకు. మొత్తం సెమీ ధర్మవరం సార్, 1500 కాస్ట్ పడుతుంది. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి మేడం. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, పంపించండి ఆ నెంబర్కి. రేట్ మాత్రం బార్గెనింగ్ ఉంటుంది మేడం. ఈ చిన్నపిల్లలకి కాస్ట్ కొంచెం స్టిచ్చింగ్ ఛార్జ్ ఎక్కువ ఉంటుంది. 1500 పడుతుంది మేడం. ఇందులో మీకు సైజ్ పెరిగితే కొంచెం 2-3 ఇయర్స్ 3 ఇయర్స్ కావాలంటే కూడా రేట్ ఒక 200-300 రూపీస్ పెరుగుతుంది మేడం. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది సేమ్ మామ్ డాటర్ కావాలంటే కూడా ఒకసారి అక్కడ పిన్ చేస్తే ఉందా లేదా మీకు కన్ఫర్మ్ చేసి చెప్తాను మీకు. అన్ని మంచి బ్రైట్ కలర్స్ మేడం. మెహందీ గ్రీన్కి బ్రౌన్ కాంబినేషన్, రస్ట్ కలర్కి మస్టర్డ్ ఎల్లోకి మాకు మెరూన్ పింక్ కాంబినేషన్ వస్తుంది. ఇది మెరూన్ విత్ గ్రీన్ కాంబినేషన్.
ఇది పింక్ మేడం, ఇది పర్పుల్ పింక్వి బ్లూ బార్డర్ వస్తుంది మీకు. ఇది రామా గ్రీన్. ఇది పిస్తా గ్రీన్కి బ్రౌన్ కాంబినేషన్. ఇది పీచ్ కలర్కి బ్రౌన్. పీచ్ కలర్కి blue combination. Blue with pink combination. ఇది pink with brown combination. Pink with green. Green with maroon combination, Rama green వస్తుంది. అన్నిటికీ పఫ్ హ్యాండ్స్ వస్తుంది, మార్జిన్ వస్తుంది, జిప్ వస్తుంది. ఇది ఎల్లో విత్ బ్రౌన్ కాంబినేషన్. ఇది ప్యారెట్ గ్రీన్కి bottle green combination. Peach with brown. ఇది గ్రీన్ పింక్ కాంబినేషన్.
ఈ sizes 1 to 2 years.
1 to 2 years madam. 25 length, shoulder నుంచి ఫ్లోర్ లెంత్ వరకు 25 లెంత్ పాప ఉంటే వస్తుంది. ఒకవేళ 22, 23 కావాలంటే కూడా దీనికి ఆల్టరేషన్ చేసుకోవచ్చు, పట్టి మీద ఫిల్ట్ చేసుకోవచ్చు. లేదు కొంచెం 30 కావాలంటే కూడా 30 సైజ్ సపరేట్ ఉంటుంది. లేదు దీనికే మీకు పాప పెరిగినప్పుడు కూడా పనికి వస్తుంది. ఇదన్నీ మీకు ఇది 25 length 1500 madam. 30 length అంటే మీకు రేట్ పెరుగుతుంది మేడం. 200, 300 ఏం పెరుగుతుందో దానికి సైజెస్ మేడం. ఇది పెద్ద సైజెస్ చూపిస్తున్నా, ఒక శాంపుల్కి ఒక సైజ్ చూపిస్తున్నా మేడం. అన్నీ మీకు 48లో చూపిస్తాను. మీకు 48లో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి మీకు ఆ పిన్ చేసి మీకు ఆ సైజ్ పాప హైట్ పెడితే దాన్ని బట్టి మీకు చూపిస్తా. ఇది 35 లెంత్ మేడం. ఇది 30 లెంత్ మేడం. ఇది ఇంతకుముందు 25 చూపించిన కదా, ఇది 30 లెంత్. ఇది
3 to 5 ఇయర్స్కి వస్తుంది.
3 to 4 వస్తుంది. లోపల అన్నిటికీ మీకు కంపల్సరీ ఇది వస్తుంది చూడండి మేడం. జిప్ సైడ్కి సైడ్ జిప్ వస్తుంది, లోపల మార్జిన్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు ఫిల్ట్ వస్తుంది, లోపల కంపల్సరీ మీకు హ్యాండ్స్ వస్తుంది, హ్యాండ్స్కి క్లాత్ ఉంటుంది. మీరు సపరేట్గా మీకు పఫ్ హ్యాండ్స్ కావాలా లేకపోతే ఎట్లా కావాలంటే అట్లా చేయించుకోవచ్చు.
ఇది 30 లెంత్ మేడం. ఇది వచ్చేసి 35 లెంత్ మేడం. ఇది బిలో 5 ఇయర్స్ మేడం. ఇది 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ బిలో వస్తుంది. ఇది 35 లెంత్. ఇది వచ్చేసి 40 లెంత్ మేడం. ఇది దీనికి కూడా మీకు మార్జిన్ వస్తుంది. ఇది బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా పాట్ నెక్ వస్తుంది మీకు, డ్రాప్ నెక్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు 6 to 8 years వస్తుంది మేడం. ఇది 6 to 8 years. ఇది వచ్చేసి మీకు 48 లెంత్. ఇది 48 లెంత్ అంటే మీకు 9 to 12 దాకా వస్తుంది. బ్లౌజ్, బ్యాక్ నెక్, హ్యాండ్స్ లోపల ఉంటాయి. మొత్తం స్కర్ట్తో కలిపి ఇట్లా వస్తుంది మీకు మేడం. దేనికి చున్నీస్ రావు మేడం. చున్నీస్ మీరు సపరేట్ మ్యాచ్ చేసుకోవాలి. మా దగ్గర చున్నీస్ అయితే అవైలబుల్గా లేవు. ఓన్లీ అడల్ట్స్కి మాత్రమే చున్నీస్ ఉంటాయి. ఈ 48 లెంత్లో మీకు అన్ని కలర్స్ చూపిస్తున్నాం మేడం, చూడండి. ఒకవేళ మీకు సేమ్ దాంట్లో మీకు చిన్నవి కావాలా పెద్దవి కావాలా మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. అక్కడ పాప సైజ్ చెప్తే దాన్ని బట్టి మీకు కాస్ట్ చెప్తాం. ఇది 2400 పడుతుంది మీకు. 48 లెంత్ కంపల్సరీ 2400. సైజ్ తగ్గితే రేట్ కూడా తగ్గిపోతుంది మీకు. ఇవన్నీ 2400 మేడం. 48 లెంత్ అన్నిటికీ కంపల్సరీ మీకు ఎక్స్ట్రా మార్జిన్ ఉంటుంది చూడండి మేడం. కింద కంపల్సరీ ఫిల్ట్ వస్తుంది, లోపల కూడా మీకు కంపల్సరీ ఇక్కడ సైడ్ మీకు మార్జిన్ ఉంటుంది, హ్యాండ్స్ ఉంటుంది. అన్నిటికీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ప్రతి పీస్ మీకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి మేడం. దసరా ఉంది, దివాళీ ఉంది, అన్నీ మీకు ఫెస్టివల్సే ఉన్నాయి. చిన్నపిల్లలకి స్టిచ్చింగ్ ఛార్జే ఎక్కువ ఉంది madam. 1200 rupees stitching charge తీసుకుంటున్నాం మేము. 2400కి పట్టు ఇచ్చేస్తున్నాం మీకు మొత్తం స్టిచ్చింగ్తో సహా.
మొత్తం స్టిచ్డ్తో సహా.
ఓన్లీ హ్యాండ్స్ చేయించుకోవాలి, ఫిట్టింగ్ చేయించుకోవాలి అంతే. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు. అట్లా కుచ్చుకోవడం అట్లా ఏముండదు మేడం. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది బాటిల్ గ్రీన్కి pink madam, rust colour madam. ఇది
Just pink.
ఇవి ఫ్యాన్సీ కలర్స్ మేడం. ఇంతకుముందు చూపించిన అన్ని డార్క్ చార్ట్ ఉంటుంది. ఇవన్నీ మీకు ఫ్యాన్సీ కలర్స్. ప్రతి దానికి మీకు కంపల్సరీ ఇట్లా జకార్డ్ వస్తుంది మేడం. ప్రింట్ ఎక్కడ లేదు మేడం. మొత్తం zari border, zari weaving, thread weaving అట్లే ఉన్నాయి. మొత్తం మీకు జరీ థ్రెడ్ మొత్తం వీవింగ్స్ ఉంటాయి, బేల్స్ ఉంటాయి. ఎక్కడ మీకు ఫాయిల్ ప్రింట్ కానివ్వండి, ఇట్లా పాలిస్టర్ మిక్సింగ్ అట్లా ఏం లేదు. మొత్తం సెమీ ధర్మవరంలోనే ఇస్తున్నాము. కాస్ట్ మాత్రం same cost madam, 2400, 48 length.
2400.
మీకు చిన్న సైజ్ కావాలంటే రేట్ తగ్గిపోతుంది. మీకు ఆడ సైజ్ మెన్షన్ చేస్తే రేట్ చెప్తాను మీకు.
ఏజ్ సైజు మనకి మెన్షన్ చేస్తే వాళ్ళ
ఏజ్ మెయిన్ మీకు సైజ్ కావాలి మేడం. ఇప్పుడు 9 ఇయర్స్ పాపకు కూడా అడల్ట్స్కి ఇస్తున్నాము. ఒక 4 ఇయర్స్ పాపకు కూడా మీకు 48 లెంత్ తీసుకుంటున్నారు వాళ్ళు. అంటే హైట్ బట్టి ఉంటుంది. మీరు కంపల్సరీ సైజ్ అక్కడ మెన్షన్ చేయాలి.
సైజ్ మెన్షన్ చేస్తే వాళ్ళు ప్రైస్ కూడా మెన్షన్ చేస్తారు. వైట్ క్రీమ్.
ఇది క్రీమ్ మేడం, క్రీమ్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్. ఇది రామా గ్రీన్కి బ్రౌన్ మేడం. ఇది క్రీమ్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్, రామా గ్రీన్కి రెడ్. మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది మీకు మొత్తం.